Game of Thrones season 5 విశ్వాసం శిక్ష వ్యూహం. టైరియన్ లానిస్టర్ పరారీలో ఉంది. ఓ మోసపూరిత జ్ఞాపకాల మధ్య వారిస్ సహాయంతో అతడు ఏ దిశలోనో ప్రయాణం చేస్తాడు, డేనెరిస్ను కలవాలనే లక్ష్యంతో. మరోవైపు డేనెరిస్ మిరిన్ను పాలిస్తున్న ఎదురుదొరకే తిరుగుబాట్లతో తడబాటుకు గురవుతుంది. డ్రాగన్లు కూడా ఆమె నియంత్రణకు మించిపోతుంటాయి. జాన్ స్నోను నైట్స్ వాచ్ లీడర్గా ఎన్నుకుంటారు. ఆయన వైల్డ్లింగ్స్తో శాంతి ఒప్పందం చేయాలని భావిస్తాడు. కాని ఇది అశాంతిని తెస్తుంది, అంతర్గతంగా చిచ్చు పెడుతుంది. స్టన్నిస్ బారతియన్ వాల్ వద్దే తన సేనలతో శిబిరం వేసి నార్త్ను గెలుచుకోవడానికి సిద్ధమవుతున్నాడు. కింగ్స్ లాండింగ్లో Cersei Lannister వ్యూహాలు వేస్తుంది. తన ప్రత్యర్థులను పతనం చేసేందుకు హై స్పారో అనే మతగురువును వాడుతుంది. కాని వ్యూహం తానే చిక్కుల్లో పడుతుంది. ఆమెను అరెస్ట్ చేసి అవమానంగా నగరమంతా నడిపిస్తారు. షేమ్ షేమ్ అనే ఘోషల మధ్య ఆమె గౌరవం నేలమట్టమవుతుంది. సంసా స్టార్క్ రామ్సే బోల్టన్తో వివాహ బంధంలో బలవంతంగా బంధించబడుతుంది. వింటర్ఫెల్లో ఆమెపై జరుగుతున్న క్రూరత చూసి థియోన్ గ్రేజాయ్ చివరికి మారిపోతాడు. ఇద్దరూ కలిసి రామ్సే నుంచి తప్పించుకునే ప్రయత్నం చేస్తారు. ఇది సంసాకు శక్తివంతమైన మార్పు ప్రారంభం. జారాహ మోర్మంట్ టైరియన్ను డేనెరిస్ వద్దకు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తాడు. చివరకు ఆమె ఎదుట నిలబడిన టైరియన్ తన తెలివిని ప్రదర్శిస్తూ సలహాదారుడిగా మారతాడు. డేనెరిస్ దొత్రాకీల చేతిలో చిక్కిపోయిన అనంతరం తన భవిష్యత్తు తిరిగి ప్రశ్నార్థకంగా మారుతుంది. హార్డ్హోమ్ వద్ద జాన్ స్నో వైల్డ్లింగ్స్ను రక్షించే ప్రయత్నం చేస్తాడు. కానీ నైట్ కింగ్ దాడి చేస్తాడు మృతుల సేనలతో. అతని శక్తి అందరినీ కలచివేస్తుంది. చనిపోయిన వారిని పునరుద్ధరించగల శక్తి. వాల్కు తిరిగి వచ్చిన జాన్ ఆశించిన విధంగా స్వాగతం పొందడు. వాస్తవాన్ని అంగీకరించనివారు అతనిని మోసం చేసి పొడుస్తారు. ఫర్ the watch అంటూ చివరి ఘాటు.